గురుదేవ, ఆంజనేయ స్వామి సాక్షాత్కారం మీకు ఎలా కలిగింది? హనుమ ఎన్ని రూపాల్లో మీకు దర్శనమిచ్చాడు?
మా గురుగారు మంత్ర సాధన ఇచ్చిన తర్వాత, ఆంజనేయ స్వామి మంత్రం ఇచ్చిన తర్వాత 41 రోజులకి స్వామి బాలస్వామిగా నాకు ప్రత్యక్షమై, అంటే ఏం ఉండదు, ఆయన ఏం చేస్తారంటే ఏం చేయడు, కాళ్ళకి అడ్డం మధ్యలో తిరిగేస్తుంటాడు ఆయన. నా కాళ్ళకి నడుస్తుంటే కాళ్ళకి తిరిగేయటం, కూర్చుంటే ఇటుపక్క అటుపక్క ఏదో చేయడం చేసేవాడు ఆయన. నాకు మొదట్లో ఏమనుకున్నానంటే ఇదంతా భ్రమ, ఉట్టిది, ఇవన్నీ ఏమో ఏదో మనం చేస్తున్నాం కాబట్టి వచ్చాడు చేస్తున్నాడు, ఉట్టిది ఇవన్నీ ఎందుకు వస్తాడు ఇవన్నీ. తర్వాత ఏదన్నా కాలు పెట్టి ఇలా అన్నా సరే మెత్తగా తగలడం ఇవన్నీ జరిగేవి నాకు. అంటే అమ్మో ఇదేదో జరుగుతుంది నాకు మొత్తానికి. అప్పటికీ నేను ఒక వారం రోజులు ఇది కూడా భ్రమే అని నేను భ్రమించాను. అందుకని సరే అని మా గురుగారికి చెప్పాల. తర్వాత ఇది ఏదో ప్రాబ్లంగానే ఉందని చెప్పి మా గురుగారి దగ్గరికి వెళ్ళా. గురువుగారు అంటే, గురువుగారు నీకు రామం ఇచ్చానా అని అడిగారు. రామ మంత్రం ఇచ్చానా అన్నారు. ఇవ్వలేదు గురువుగారు అన్న. రామమంత్రం చెయ్యి అన్నారు.
ఓకే.
రామమంత్రం మళ్ళా రామబీజాక్షరాన్ని తీసుకుని రామమంత్రం చేసి దాన్ని మళ్ళీ అక్షర లక్షలు చేశాను. దానికి తర్పణం కూడా మా గురువుగారే చేయించారు. ఈరోజు మీకు కనబడుతున్న ఈ ఆంజనేయ స్వామిని కూడా గురువుగారే వచ్చి ప్రతిష్ఠించారు. మకర తోరణం కూడా గురువుగారే చేసింది. రామానంద తీర్థస్వామిని ఇప్పుడు సన్యాసం తీసుకున్నారా అని ఎంత పూర్వనామం అయింది వీరభట్ల వెంకటరామయ్య గారు.
ఓకే.
వీరభట్ల వెంకటరామయ్య చేసిన తర్వాత స్వామి ఇప్పుడు రాముడు ఇచ్చిన తర్వాత ఏంటంటే, నేను మూలమంత్ర జపం అష్టబంధనం చేసి ఎప్పుడైతే కూర్చుంటానో నా వెనకాల తిరిగేస్తుంటాడు, ఇంకా అటు తిరుగుతుంటాడు, ఇటు తిరుగుతుంటాడు, అటు తిరుగుతుంటాడు. మీకు ఇంకో విషయం చెప్తా, ఈ స్వామి కూడా కాసేపు మనం ఎవరో ఆయన్ని పట్టించుకోకపోతే ఏదో ఒకటి కింద పడేస్తాడు, ఏదో ఒకటి చప్పుడు చేస్తాడు. నన్ను పట్టించుకోండి, నేను ఉన్నాను ఇక్కడ, మీరు ఎందుకు రారు నా దగ్గరికి? ప్లేట్ దగ్గర కింద పడుతుంది, లేదంటే అక్కడ కొబ్బరి చెప్పో పండో కింద పడుతుంది. ఇది మా ఇంట్లో నిత్యం జరిగేది.
ఓకే.